Visakha సముద్ర తీరంలో మనం ఇక్కడ ఒక ఫినామినా చూడొచ్చు. మనం వెనక సముద్రం వెనక్కి వెళ్ళింది. దాదాపుగా మొన్నటి వరకు చూసుకుంటే కనుక ఈ సముద్రం చాలా ముందుకు ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం సముద్రం చాలా దూరం వెనక్కి వెళ్ళినట్టు కనిపిస్తుంది. దాదాపు 100-150 మీటర్లు వెనక్కి వెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ పర్యాటకులందరూ కూడా సందడి చేస్తున్నారు. ఇంచుమించుగా ఇది ఋషికొండలో ఎలాగైతే కెరటాలు ఉంటాయో అలాగే నీట్గా ఉన్నాయి కెరటాలు. ఆర్కే బీచ్లో కాస్త రఫ్గానే ఉంటాయి కెరటాలు, కానీ ఇప్పుడు మాత్రం కొంచెం సముద్రం వెనక్కి వెళ్ళి కాస్తంత బీచ్లో కెరటాలన్నీ కూడా రఫ్గా కాకుండా సాఫ్ట్గా కనిపిస్తున్నాయి. దీంతో టూరిస్టులు కూడా ఎంజాయ్ చేస్తున్నారు వచ్చి. మనం ఇక్కడ విజువల్స్ కూడా చూడొచ్చు. ఇక్కడ మనకి కొంతమంది టూరిస్టులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం.
విన్ని విన్ని
బ్రదర్, ఎలా ఉంది ఇప్పుడు వాతావరణం, మీకు ఎలా అనిపించింది?
చాలా కొంచెం బీచ్ కూడా బాగా వెనక్కి వెళ్ళిపోయి చాలా టెన్షన్గా ఉంది, ఏమవుతుందని. చూడు అన్న లోపలికి వెళ్ళిపోతున్నారు, ఎవరు పట్టుకోవడం కూడా లేరు ఎవరు.
అంటే మీరు మీరు ఎప్పుడు వచ్చారు బీచ్కి?
ఇంకా ఇంక ఇప్పుడు వచ్చామన్న ఈరోజే.
నువ్వు చెప్పు, ఎంత వెనక్కి వెళ్ళిందండి, ఎంత ముందు వచ్చినప్పుడు ఎంత ఎలా ఉండి ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకుముందు వచ్చినప్పుడు చాలా బాగానే ఉండేది. ఇప్పుడు బాగా ముందుకు వచ్చింది. కొద్దిగా వెనక్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడు ముందుకు వస్తుందో తెలీదు. బీచ్ కొద్దిగా డేంజరస్గా ఉందని అనుకుంటున్నాను.
Thank you. ఇది మనం చూడొచ్చు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు పర్యాటకులతో మనం మాట్లాడాం. మిగతా వాళ్ళతో చూస్తే కనుక ఇదంతా కూడా లోపలికి వెళ్ళి వీళ్ళందరూ కూడా స్విమ్ చేస్తున్నారు, లోపలంతా కూడా జలగాలాడుతున్నారు. మొత్తం మనం ఈ ప్రాంతం అంతా చూడొచ్చు. ఇసుక మేటలు వేసిన ఈ ప్రాంతం అంతా కూడా ఇది వరకు అక్కడ బండి ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ చిన్న చిన్న షాపులు పక్క వరకు కెరటాల వరకు వచ్చేది, కానీ ఇప్పుడు మాత్రం ఇది బాగా వెనక్కి వెళ్ళినట్టే మనకు కనిపిస్తుంది. మనం చూడొచ్చు ఇక్కడ దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా, అంటే ఈ కొన్ని ఏరియాల వరకు అయితే కనుక తీర ప్రాంతాల్లో కాస్త వెనక్కి వెళ్ళినట్టు కనిపిస్తుంది. పీచే చలనా
बहुत अच्छा है। हम लोग आए हैं कोरबा से, छत्तीसगढ़ से, कोरबा छत्तीसगढ़ से आए हैं और हम लोग रहने वाले झारखंड के हैं और बहुत ही इंजॉय कर रहे हैं। बहुत ही अच्छा लग रहा है हम लोग को, बहुत ही अच्छा, बहुत अच्छा लगता है।
బీచ్ కైసా లగ్తా హై?
सबसे ज़्यादा अच्छा यहाँ बीच पे ही लगता है। बहुत ज़्यादा इंजॉय कर रहे हैं हम लोग। ऑल फैमिली आए हैं हमारी, ये छोटी सी बच्ची भी है, सब कोई आए हैं, पूरा ऑल फैमिली मिल के। Thank you.
మొత్తం ఆ బీచ్లో కూడా ఎంజాయ్ చేస్తున్నారు. కాస్త వెనక్కి వెళ్తున్న నేపథ్యంలో చిన్న చిన్న పిల్లలు అలాగే పెద్దవాళ్ళు కూడా కేరింతలు కొడుతున్నారు. మనం చిన్న చిన్న పిల్లలు అక్కడ ఆడుతున్న విజువల్ చూడొచ్చు, అక్కడ అలాగే కేరింతలు కొడుతున్న విజువల్స్ కూడా చూడొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఆర్కే బీచ్ చాలా సాఫ్ట్గా మారిందని చెప్పాలి. బాగా వెనక్కి వెళ్ళి ఇది వరకు ఇదంతా ఏ ఉండేది కాదు, కానీ ఇప్పుడు మాత్రం ఈ చిన్నపిల్లలు వీళ్ళందరూ కూడా ఆడుకునే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇంతకుముందు మాత్రం కాస్త ఈ రఫ్గా ఉన్న ఈ బీచ్ మాత్రం కొంచెం సాఫ్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. మనం చూడొచ్చు.
Yes, I enjoyed a lot. I liked it. RK Beach is better. Like ko ye other beach also now that called Puri Beach. Like that only I enjoyed a lot.
A RK beach కైసా లగ్తా high, A water కైసా లగ్తా high?
Best, best.
ఇలా చూడొచ్చు, పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళ వరకు అందరూ కూడా కేరింతలు కొడుతున్నారు. మనం ఇక్కడ చిన్న పిల్లడు ఇక్కడ ఆడుతున్నట్టు మనం విజువల్స్ కూడా చూడొచ్చు. చక్కగా నీట్గా ఆడుకుంటున్నాడు.
Full enjoy.
కబాయా yeah 5 days.
<laughs> 5 days.
Okay.
Yeah. <laughs>
A beach దేఖా other beach దేఖా?
Others, Rishikonda.
Okay.
Rishikonda must find. Yeah. Full enjoy. <laughs>
కెరటాలు కూడా చాలా నీట్గా వస్తున్నాయని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా visakhapatnamలో సందడి అయితే నెలకొంది. ఆర్కే బీచ్లో కాస్త సముద్రం వెనక్కి వెళ్ళడంతో పర్యాటకులు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మనం ఇక్కడ వీళ్ళందరినీ కూడా చూడొచ్చు. ఏదైనప్పటికీ ఇది ఈ పరిస్థితి ఇలాగే ఉంటే కనుక ఇంకా ఎక్కువ మంది సందర్శకులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇవాళ వచ్చే వాళ్ళు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఏదైనప్పటికీ బీచ్ వెనక్కి వెళ్ళడం పర్యాటకులకు ఆనందాన్ని కలిగిస్తుంది.